కృష్ణా జిల్లా నాగాయలంకలో ఓ అరుదైన సంఘటన స్థానికులను, భక్తులను ఆశ్చర్యానికి గురిచేసింది. పవిత్ర కార్తీక మాసంలో స్థానిక రామలింగేశ్వర స్వామి ఆలయ సమీపానికి వందలాది నీటి పాములు తరలివచ్చాయి. ఆలయ పరిసరాల్లోని కృష్ణానది ప్రవాహంలో పాములు గుంపులు గుంపులుగా సంచరిస్తున్న దృశ్యాలు అందర్నీ విస్మయపరిచాయి. కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ పురాతన శివాలయం వద్ద ప్రతి ఏటా కార్తీక మాసంలో పాములు కనిపించడం ఆనవాయితీ అని స్థానికులు చెబుతున్నారు. ఈసారి వాటి సంఖ్య వందల్లో ఉండడంతో ఈ విషయం ప్రాధాన్యతని సంతరించుకుంది. ఆలయం వెనుకన ఉన్న నదీ ప్రవాహంలో ఈ పాములు స్వేచ్ఛగా తిరుగుతూ కనిపించాయి. ఇదంతా శివయ్య మహిమేనని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు. ప్రతి కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ పాములు వస్తాయి. ఈసారి మరింత ఎక్కువ సంఖ్యలో రావడం శివుడి అనుగ్రహానికి నిదర్శనం అని భక్తులు తెలుపుతున్నారు. ఈ అద్భుత దృశ్యాలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆలయానికి తరలివస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఈ ఆలయం గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. భక్తి, ప్రకృతి కలగలిసిన ఈ అసాధారణ దృశ్యం అందరినీ ఆకట్టుకుంటోంది. సాయంత్రం వేళకు మరిన్ని పాములు కనిపించే అవకాశం ఉందని స్థానికులు అంచనా వేస్తున్నారు.